ఐడియాస్ నాకు సగమే వినిపించింది.
మనకంటూ ఒక ఐడియా ఉండాలి సార్.
ఓకే, నీ ఏం ఐడియా ఉంది నీలో? ఓకే, నేను సరదాగా అడుగుతున్నా. ఇప్పుడు వీళ్ళు చెప్పారు, మంచి టిప్స్ చెప్పారు మీకు. మీరు ఇక్కడ నుంచి స్ట్రగుల్ అవ్వాలి. ఏమవ్వాలి, ఏమవ్వాలి, న్యాచురల్గా ఏమేం జరుగుతుంది నా మైండ్లో. అన్నీ ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు వచ్చారు కదా, ఎన్నో ఆలోచనలు జరుగుతూ ఉంటాయి మైండ్లో. అలాంటివి రాసుకోండి, పేపర్ మీద నోట్బుక్లో రాసుకోండి. చెప్పు నాన్న. ఇంకెవరు చెప్తారు స్వతహాగా? లైక్ చెప్పు.
అంతే
నాకు actually కాదు సార్, అందరూ ఊరికే గుంపులో లాగా అట్లున్నారు.
Weight lifter, weight lifter,
తిను నేను చెప్తా నేను చెప్తా అని ముందుకు వస్తుంది. తనని చూసి నేర్చుకోండి ఒకసారి.
weight ఎన్ని కేజీలు అమ్మా ఎత్తేది? ఇప్పుడు ఒక సెట్ ఇస్తున్నామమ్మా ఈమె గురించి, ఇంకా ఇద్దరు ఉన్నారు. ఒక సెట్ ఇస్తున్నాం వీళ్ళకి, డెవలప్ అవ్వాలి కాంపిటీషన్లో పోవాలి. వస్తుంది ఇలా 1 వీక్లో మీకు సెట్ వచ్చేస్తుంది. చెప్పు.
ఫస్ట్ మనమైతే ఒక గోల్ ఎంచుకోవాలి సార్. ఆ గోల్ ఏం చేస్తే రీచ్ అవుతామని ఒక ప్లానింగ్ ఉండాలి సార్. ఆ ప్లానింగ్కి మనం ఎక్కడి నుంచి స్టార్టప్ చేస్తే మనం ఆ ప్లానింగ్ మనకు పర్ఫెక్ట్ వస్తుందా లేదా చూసుకోవాలి సార్. ఆ ప్లానింగ్ వల్ల గోల్ రీచ్ అవ్వగలమా లేదా చూసుకోవాలి సార్. నెక్స్ట్ నాకు తెలిసిన వాటి పార్ట్కి వచ్చేసి ఎన్నిసార్లు ఫెయిల్ అయినా పర్లేదు కానీ థియరీ పార్ట్ కాకుండా జనరల్ నాలెడ్జ్ పెంచుకోవాలి sir.
Relax relax, weight lifting ఎత్తినట్టు మాట్లాడుతారు. రిలాక్స్,
లావణ్య.
బాగా కష్టపడుతుంది, వెయిట్స్ అన్నీ చేస్తుంది. చూద్దాం, దేవుడు దయ, ఇంకా కష్టపడితే నేషనల్ లెవెల్కి వెళ్తారు, ఈజీగా వెళ్తారు.
తర్వాత దాన్ని ఎలా చేయాలనేది చూసుకోవాలి సార్. నెక్స్ట్ ఆర్గనైజ్ చేసుకోవాలి సార్.
మీకు ఒక లైన్ అర్థమైంది,
లావణ్యకి ఒకసారి క్లాస్.
అర్థమైంది. ఇట్లా ఇంకా ఎంతమందికి అర్థమైంది? అందరికీ వస్తుంది, అందరికీ అదే మైండ్ కదా. రెండు ఉన్నాయా? ఈమెకు రెండు మైండ్లు ఉన్నాయా? ఒకటే కదా. దాన్ని మనం యూజ్ చేయాలి. సిగ్గుపడడం, భయపడడం ఇదంతా తీసేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ ఆ మైండ్లో సెట్ అవుతాయి. అమ్మా తర్వాత చెప్పండి మీరు కూడా, అంటే కొత్త కదా వాళ్ళు, కొత్త వీళ్ళు సడన్గా ఆ సబ్జెక్ట్ పాయింట్ మీద మళ్ళీ మీరు కూడా మాట్లాడండి. నెక్స్ట్.
Thank
లేదు. ఓకే.
మీరు కూడా అట్లా కష్టపడాలి, షార్ప్గా తయారవ్వాలి.
ఇక్కడికి వచ్చినాక ఇంగ్లీష్ చేస్తాను, చాలా ఇంగ్లీష్ చేస్తాను. నాకు ఒకటి బేసిక్గా సిబిసిఐడిలో ఇన్వెస్టిగేటర్స్ అంటారు మేడం. అట్లా ఇన్వెస్టిగేట్ చేయాలంటే నాకు ఇష్టం.
అట్లా ముందుకు.
అట్లా ఇన్వెస్టిగేట్ చేయడం నాకు ఇష్టం మేడం. దానికి ఏం చేయాలో నాకు తెలియదు మేడం.
ఇన్వెస్టిగేట్ అవ్వాలంటే
తెలియదు. అట్లా ఇన్వెస్టిగేట్ చేసే వాళ్ళని ఏం చేయాలో కూడా తెలియదు మేడం.
తెలియదంటే ఎలా? మీకు ఏదన్నా ఉంటే కూడా వాళ్ళు అడిగినా చెప్తారు. అదే వాళ్ళ స్కూల్లో ఫీలింగే అది. మీకు సంబంధించి ఏం చేయాలనుకున్నా కూడా మీకు ఒక దారిని చూపిస్తారు.
అట్లా ఇన్వెస్టిగేట్ చేయాలో తెలుసు. అట్లా ఇన్వెస్టిగేట్ చేసే వాళ్ళని ఏం చేయాలో కూడా తెలియదు.
ఓకే, మీకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటుంది అమ్మా. మీ గురించే అది తెప్పించడం కూడా చాలా తక్కువ రేటుకి దొరికింది నాకు. అది 8,000 9,000 ఉండేదమ్మా, 2,500కే సెట్ దొరికింది. ఈ రెండు సెట్లు తీసుకున్నాను.
Thank you sir.
అది అంత రేటుది అంత తక్కువకు దొరికింది నాకు. ఓకే.